దేశంలో దళితులు, మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వంటి అట్టడుగు వర్గాలపై దాడులు పెరిగిపోతున్నాయని, వీటిని కట్టడి చేయడానికి కేంద్ర ప్రభుత్వం వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ నంజములు కె కృష్ణగౌడ్ డిమాండ్ చేశారు. సిపిఐ జాతీయ కమిటీ పిలుపు మేరకు మార్కాపురం సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. సామాజిక న్యాయం, ఆత్మగౌరవం కాపాడాలని ఈ నిరసనలో నాయకులు గట్టిగా డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కేవీ కృష్ణగౌడ్ మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దేశంలో అట్టడుగు వర్గాలపై ఎన్నడూ లేని విధంగా దాడులు జరిగాయని, దాంతో ఈ వర్గాల్లో భయాందోళన నెలకొందని, స్వార్థ రాజకీయాల కోసం ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో మత సామరస్యాన్ని దెబ్బతీస్తుందని విమర్శించారు. మణిపూర్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, కర్ణాటకతో పాటు అనేక రాష్ట్రాల్లో మత ఘర్షణల వల్ల వేలాది మంది అమాయకులు హత్యకు గురవుతున్నారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. పార్టీ సీనియర్ నాయకులు అందే నాసరయ్య మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం నేడు సరైన రీతిలో అమలవడం లేదని, మనువాద భావజాలాన్ని ప్రోత్సహించే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలను ఎన్డీఏ అమలు పరుస్తుందని విమర్శించారు. అలాగే BSNL, railway, LPIC, HCL, Indian Airlines వంటి లక్షల కోట్ల విలువ చేసే ప్రభుత్వ రంగ సంస్థలను ఉద్దేశపూర్వకంగా నష్టాల్లోకి నెట్టిపెట్టి అంబానీ ఆడాలీలను అమ్మాలని మోడీ ప్రభుత్వం కంకణం కట్టుకుందని ఆరోపించారు. మోడీ హయాంలో కార్మిక చట్టాలకు తూట్లు పొడిచి కార్మికుల హక్కులను హరించారని పేర్కొన్నారు. ప్రజా వ్యతిరేక విధానాలపై పెద్ద ఎత్తున ఉద్యమాలు కొనసాగించాలని పిలుపునిచ్చారు. ధర్నా అనంతరం సమస్యల జాబితాతో కూడిన వినతి పత్రాన్ని సబ్ కలెక్టర్ కార్యాలయంలో డీఓకి సిపిఐ నాయకులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నియోజకవర్గ అధ్యక్షులు Eluru Venkatareddy, Dakala Pullaiah, K Koteswararao, Chevula Veeraiah, building workers జిల్లా secretary Yellampalli Mallikarjunarao, municipal workers union రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు టి హరిబాబు, నక్క తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా చేస్తున్న కార్యక్రమం ఇది, రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా. అంటే ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ అధికారానికి వచ్చిన తర్వాత ఈ దళితులు, మైనారిటీలు, అట్లాగే అట్టడుగు వర్గాల పైన, మహిళల పైన విపరీతమైన దాడులు జరుగుతున్న విషయం అందరికీ తెలిసింది. ఈ దాడులను అరికట్టాలని చెప్పేసి, అట్లాగే దళితులు వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ ఈరోజు దేశవ్యాప్తంగా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు చూస్తుంటే ప్రతి విషయంలో కూడా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ప్రభుత్వం పరిశ్రమని కూడా ప్రైవేట్ పరం చేయటము, ఉన్నటువంటి ఉద్యోగాలు తీసేయటము ఇవే జరుగుతుంది. కానీ ఆయన అధికారంలోకి వచ్చి ముగ్ధ వాగ్దానం చేసినట్టుగా నేను సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాను, అందరికీ ప్రతి ఇంటికి ప్రతి మనిషికి జీరో అకౌంట్ ఓపెన్ చేసుకోండి, 15 లక్షల రూపాయలు ప్రతి అకౌంట్లో వేస్తానని చెప్పేసి రకరకాలైన కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారులకు వచ్చి ఆ 11 సంవత్సరాలు పెట్టి 12 సంవత్సరాలు వస్తున్నా కానీ ఇంతవరకు ఆయన చెప్పినట్టు ఏ ఆచరణలో ఏది కూడా పెట్టలేదు. అంతేకాకుండా దళితులు మైనార్టీల పైన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా మైనార్టీ వర్గాలపైన దళితుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. దానికి ఏమాత్రము ఖండించకుండా దాన్ని ఆర్ఎస్ఎస్ అనుసరణలో ఇప్పుడు దేశం నడుస్తున్న చూస్తున్నాం. వారు మతోన్మాదాన్ని ప్రేరేపిస్తూ మతోన్మాదాన్ని చేసుకుని తీసుకొస్తున్నారు తప్ప, అందుకు తప్ప పేద ప్రజలకు న్యాయం చేయడానికి కానీ, లేకపోతే అట్టడుగు వర్గాలకు న్యాయం చేయడానికి కానీ, లేకపోతే నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం కానీ ఇటువంటి ఏ కార్యక్రమంలో కూడా జరగని పరిస్థితి చూస్తున్నాం. ఈరోజు దళితులంటే మన రాష్ట్రంలో అయితే ఈ గిరిజనులు అడవి నమ్ముకొని కొన్ని వాళ్ళ పూర్వీకుల నుంచి జీవిస్తున్నటువంటి అవన్నీ కూడా ఈరోజు మన తీసుకుపోయి కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పడానికి ఈరోజు చేస్తున్న ప్రయత్నాలు చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఖండించాలని చెప్పేసి, అట్లాగే గిరిజన పుత్రులకు గిరిజనులకు ఏ హక్కులు అయితే ఉన్నాయో ఆ హక్కులు అట్లే కొనసాగాలని చెప్పేసి, అక్కడ ఉన్నటువంటి ఈ ఖనిజాలన్నీ కూడా వాళ్ళ ఈ ప్రైవేట్ వాళ్ళకు కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పడానికి చేస్తున్న ప్రయత్నం నరేంద్ర మోడీ గారు దాన్ని అందరూ ఖండిస్తూ ఉన్నారు. ఈరోజు గిరిజన పుత్రులకు గిరిజనుల హక్కులు కావాలని చెప్పేసి, అట్లాగే మా ఈ ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ పైన ఉన్నటువంటి కేసులన్నీ కూడా వాళ్ళకి ఈ పోలీసులని వాళ్ళ కేసు ఉన్నటువంటి కేసులు కఠిన విచారణ చేయాలని చెప్పేసి, అంతేకాకుండా ఈరోజు రేపు కులగణన జరుగుతూ ఉంది మన దేశవ్యాప్తంగా. దాన్ని మన ఆంధ్రప్రదేశ్లో కూడా జరిపి కులగణన చేసినతో పాటు కులగణన జనగణనతో పాటు కులగణన చేసినందువలన రేపు జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళకు వచ్చేటువంటి రాయితీ అంటే రిజర్వేషన్ల ప్రకారం వాళ్ళకు వచ్చేటువంటి సీట్లు వాళ్ళకు వస్తాయి కాబట్టి వాళ్ళకు కొంతవరకైనా న్యాయం చేసినట్టు ఉంటుంది, జరిగి ఉంటుందని చెప్పేసి దాంతో ఈరోజు ఈ జనగణన పాటు కులగణన కూడా చేసి రేపు.